Everyone, welcome back to my channel Divya Diaries. Thyroid test second lab test అయిపోయాక కంటిన్యూషన్ వీడియో ఇది. నా నల్లపూసలు అయితే బ్యాక్ సైడ్ లింక్ అయితే ఊడిపోయింది. ఇంక వెంటనే మా హస్బెండ్ కంగారు పడుకు ఇక్కడ అతికిస్తారు. ఇక్కడ మనకి ఇండియాలో ఎలాగో ఇక్కడ కూడా అలాగే షాప్స్ అయితే ఉన్నాయని చెప్పారు. ఇంకా ఇక్కడ షాప్ కి అయితే వచ్చాము. ఇక్కడ స్టోన్స్ అవన్నీ కూడా ఉన్నాయి, పెరల్స్, ఇంకా జాతకానికి మనం స్టోన్స్ అవన్నీ పెట్టుకుంటాం కదా, పగడము, ఒక్కొక్కరికి నీలము, అలా ఉంగరం చేయించుకునేటప్పుడు ఇవన్నీ కూడా సర్టిఫికేటెడ్ మాట. ఇక్కడ అంతా కూడా షాప్ వ్యూ అన్ని కూడా వీళ్ళు మిషన్ మీద అయితే తయారు చేసేస్తారు. మనం ఇచ్చిన ఆర్డర్ ఇచ్చిన 1 వీక్ కల్లా మనకైతే రెడీ అయితే అయిపోతుంది ఐటమ్ అంతా కూడా. నేనైతే నల్లపూసలు ఇచ్చాను, వెంటనే 5 మినిట్స్ లో అయితే అతికించేసి అయితే ఇచ్చేసారు వాళ్ళు మనకి. మెరుగు పెట్టించుకోవాలన్నా కూడా మెరుగు పెట్టించుకోవచ్చు, సిల్వర్ గానీ gold గానీ ఇక్కడ. అండ్ ఇక్కడ మనకి చాలా స్టోన్స్ అయితే రకరకాలు అయితే కనిపిస్తున్నాయి కదా, చాలా క్వాలిటీగా అయితే ఉన్నాయి, షైనింగ్ తో అయితే ఉన్నాయి. సర్టిఫికేట్ విత్ సర్టిఫికేట్ తో అయితే మనకు సేల్ చేస్తున్నారు. మనం gold చేయించుకోలేకపోయినా ఓన్లీ స్టోన్ కూడా ఇక్కడ అయితే కొనుక్కోవచ్చు. యుఏఈ లో gold తక్కువ అని అందరూ అంటూ ఉంటారు కదా, 500-600 వేరియేషన్ ఉంటుంది 1 గ్రామ్ మీద మనకి, అంతే పెద్ద తేడా అయితే ఏం ఉండదు. దుబాయ్ నుంచి వస్తున్నాం అంటే gold తీసుకురండి అని అందరూ అంటూ ఉంటారు కదా. ఈ రింగ్ అయితే మా హస్బెండ్ అయితే ఇక్కడే చేయించారంట, కపుల్ రింగ్ స్పీక్ దివ్య అని వెడ్డింగ్ డేట్ తోటి. చాలా బాగుంటుంది ఈ రింగ్ కూడా అని. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ JM trading అని చెప్పి ఇక్కడ మనకి దారాలు, పూసలు, మనకి ఎంబ్రాయిడరీ వర్క్ సంబంధించినవి, శారీస్ మీదకి లేసెస్, ఊలు, ఇంకా చాలా రకాలు అయితే ఉన్నాయి. వరల్డ్ నుంచి అయితే వస్తాయంట, ఇక్కడ అన్ని కూడా దొరుకుతాయంట. నేనైతే ఇక్కడ అయితే దారప్రీలు అయితే తీసుకోవడానికి అయితే వచ్చాను. ఫస్ట్ టైం అయితే ఇన్ని వెరైటీస్ అయితే చూసాను. చాలా కలెక్షన్ అయితే ఉంది. అంటే పీస్ఫుల్ గా అయితే షాప్ అంతా కూడా వీడియో అయితే తీస్తే బాగుంటుందని చెప్పి ఇంకా నేను ఫొటోస్ అయితే తీసుకున్నాను. చూసారు కదా ఎన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి మనకి. అబుదాబిలో కూడా ఎక్కడ లేని కలెక్షన్ అన్ని కూడా ఇక్కడ అయితే దొరుకుతున్నాయి. ఈసారి మీరు ఎవరైనా సరే అబుదాబిలో ఉన్న వాళ్ళు కుట్టుకోవడానికి ఏదన్నా శారీ మీద వర్క్ చేసుకోవాలనుకుంటే ఈ షాప్ కి వెళ్తే మదీనా జయత్ బ్యాక్ సైడే ఉంటుంది ఈ shops. Gold repairing shop and JM trading కూడా. ఇది gold సూక్ అంటారు. అబుదాబిలోనే చాలా పెద్ద mall, Madinat Zayed shopping mall అంటాం. ఇది మాల్ అంతా కూడా మనకి ఎక్కువ షాప్స్ అన్ని కూడా gold వే ఉంటాయి. ఇంకా రిమైనింగ్ షాప్స్ కూడా ఉంటాయి అండ్ హోటల్స్ కూడా ఉన్నాయి మనకి మాల్ లోని. పిల్లలకి ప్లే ఏరియా కూడా ఉంటుంది. మాల్ చాలా పెద్దది అండ్ కేరళ రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా అబుదాబిలో పెద్ద పెద్ద టవర్స్. అండ్ ఇదంతా కూడా ఈ షాపింగ్ అంతా కూడా గ్రాండ్ ఎమిరేట్స్ లోని. క్రిస్మస్ హడావుడి అయితే అప్పుడే అబుదాబిలో అయితే స్టార్ట్ అయిపోయింది. మీరందరూ కూడా చూడొచ్చు అని చెప్పి నేనైతే వీడియో అయితే తీసాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, gold తోటి అయితే మెరిసిపోతున్నాయి. ఇంట్లో మనకి కప్పు, సాసరు, ఇంకా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. మనకి డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి ప్లేట్స్ అంతా కూడా gold సిల్వర్ ఫినిషింగ్ తోటే ఉంటుంది. ఇండియాలో అందరూ కూడా గ్లాస్ ఐటమ్స్ అయితే యూస్ చేస్తారు కదా, ఇక్కడ అంతా కూడా gold సిల్వర్ ఫినిషింగ్ తోటే యూస్ చేస్తారు. ఇంట్లో అరబిక్ వాళ్ళు ఇంట్లో మనం ఇంటికి వెళ్ళి చూస్తే ఇవన్నీ కూడా ఇంటీరియర్ ఐటమ్స్ మాక్సిమం ఇవే ఉంటాయి ఈ టైప్ లోనే. అండ్ వాళ్ళ ఫెస్టివల్ వస్తే మళ్ళీ అన్ని కూడా పాతవన్నీ మార్చి కొత్తవి కొంటారు. క్రిస్మస్ థీమ్ భలే ఉంది కదా, చాలా బాగా డెకరేట్ అయితే చేశారు ఇక్కడ. సాంటా అండ్ ట్రీస్ ఇవన్నీ కూడా క్రిస్మస్ థీమ్ అయితే రెడీ అయితే అయిపోయింది. అందరూ కొనుక్కునే వాళ్ళు అయితే కొనుక్కుంటున్నారు. చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉంటుంది గ్రాండ్ ఎమిరేట్స్ లోని. ఇండియాలో క్రిస్మస్ హడావుడి స్టార్ట్ అయిపోయిందా అన్నది కామెంట్ బాక్స్ లో అయితే తెలియచేయండి. మీకు ఎలా అనిపించింది అన్నది కూడా నాకు కామెంట్ బాక్స్ లో అయితే తెలియచేయండి క్రిస్మస్ థీమ్ అంతా కూడా అని. ఇంతకీ క్రాక్స్ కొనడానికి అయితే వచ్చాము పినాంకి. వాటితో పాటు నేను కూడా కొనుక్కున్నాను క్రాక్స్. అంతే కదా, పిల్లలకు కొనడానికి వెళ్ళి మదర్ కూడా కొనుక్కుంటాము, ఎందుకంటే నచ్చితే కాంప్రమైజ్ అయితే అవ్వలేము కదా. మా హస్బెండ్ అయితే తీసుకో నచ్చితే అని చెప్పారు, ఇంకా తీసుకున్నాను. డిఫరెంట్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి, indoor plants and outdoor plants కూడా. క్రాక్స్ ఎలా ఉన్నాయి అన్నది కామెంట్ బాక్స్ లో అయితే తెలియచేయండి మీ సమాధానాన్ని. I hope everyone like this video. Please like, share and subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫర్ నోటిఫికేషన్స్. Bye bye.